లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
బాబు, బయట ఉన్న వాళ్ళంతా లోపలికి రావాలి బాబు. మొత్తం నాయకులు, యానాది నాయకులంతా బయట ఉన్నటువంటి వాళ్ళంతా లోపలికి రావాలి. ఈరోజు యానాది సంఘాల ఐక్యవేదిక ఎస్టీ వర్గీకరణ మీద వివిధ సంఘాల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులందరూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా జైభీములు. నా పేరు రాపూరి కృష్ణయ్య యానాది. ఈ నెల్లూరు జిల్లా చైర్మన్గా చేస్తున్నాను. మిత్రులారా, ఈ సమావేశం ఏర్పాటు చేసింది మనం ఏదేదో చెప్పుకొని వెళ్ళిపోవడానికో లేకపోతే ఇంకో దానికో కాదు. అసలు దీనికి ఒక క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ అంటే ఇక్కడికి మనం వచ్చాము, అందరి యొక్క ఉపయోగం తీసుకొని ఫస్ట్ దఫాలుగా వర్గీకరణ మీద ఒక కమిటీ వేసుకోవాలి. ఈ కమిటీ మొత్తం కూడా ఎప్పటికప్పుడు విషయాలన్నీ కూడా తీసుకొని తద్వారా ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషను మన ద్వారా యానాది సంఘాల ఐక్యవేదిక ద్వారా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అట్లేం కాకుండా మనం అన్ని జిల్లాల్లో మీటింగ్ పెట్టుకొని కూర్చుంటే మటుకు ప్రయోజనం లేదు. మన పాటికి మనం మీటింగ్లు పెట్టుకోవాల్సిందే, ప్రభుత్వం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే. మిగతా ఉన్నటువంటి ఏ అయితే కేడా ఉన్న కుల సంఘాలు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముందంజలో ప్రభుత్వానికి నివేదికలు సమర్పిస్తుంటే మన మీటింగ్లు పెట్టుకోవడమే సరిపోయింది. అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ కమిటీ వేసుకోవాలా. కమిటీ ద్వారా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలని బలోపేతం చేసుకొని ఎస్టీ వర్గీకరణ మీద ప్రభుత్వాన్ని నిలదీసే స్థాయిలో ఉండాలే. కానీ మనం ఇక్కడ మీటింగ్లు పెట్టుకుంటూ మేము తిరుపతిలో పెట్టాము, నెల్లూరులో పెట్టాము, ఒంగోలులో పెట్టాము, ఇవన్నీ చేస్తున్నారు. అందరూ కలిసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకొని కమిటీ వేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. ఈ విధంగా మనం ముందుకెళ్తే కానీ ఎస్టీ వర్గీకరణ సాధించుకోలేము. మనం గుర్తుంచుకోవాలా.
చూడండి, మన గిరిజన ఎస్టీ వాళ్ళలో ఫస్ట్ ఎక్కువగా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు నాయక్స్, బంజారాస్. వాళ్ళ తర్వాత మన ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి 8 జిల్లాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళల్లో వాళ్ళు ఎక్కువగా అభివృద్ధి పదంలో ఉన్నారు. రెండో స్థానంలో ఎరుకులాస్ ఉన్నారు. మూడో స్థానంలోకి వచ్చేసరికి మనకి దాదాపు 25% మాత్రమే అభివృద్ధి చెందింది, 75% మాత్రం ఆడనే ఉంది. ఈరోజు కూడా అనేక గ్రామాల్లో చూశాను, ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ఓటర్ కార్డులు లేవు, అసలు జనాభా లెక్కల్లోనే లేరు. అలాంటి దుర్భిక్షమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. మన నాయకత్వాలు కానీ మనం కానీ ఇలాగ అన్ని సంఘాలు, ఎన్నో ఎన్నో సంఘాలు, మనకి ఏ కులానికి లేనటువంటి సంఘాలు మన యానా సంఘాలు యానాదీలో ఉన్నాయి. ఈరోజు ఏం చేస్తున్నట్టు మిత్రులారా గమనించుకోవాలి. మనం ఇట్లా చేసుకోకపోవడం, మన కులాన్ని అభివృద్ధి తీసుకురావాలంటే మొట్టమొదటిగా మనం ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాల మీదనే ముందుకెళ్ళాలి. తర్వాత ప్రభుత్వంతో చర్చలు జరపాలి. కాదంటే రాష్ట్ర బంద్కు కూడా పిలుపునివ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ దిశగా ముందుకెళ్తే కానీ యానాదులకి అంటే ప్రభుత్వాలకు కూడా గుర్తింపు లేదు ఈరోజు. అలాంటి పరిస్థితి మనం తీసుకురాగలిగితేనే మనం ఎస్టీ వర్గీకరణ సాధించుకోగలం. ఇది ఒక నా ఒక విన్నపం. మరి దీనిలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించాలి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మనోభావాలు ఒక్కో విధంగా ప్రయాణిస్తూ ఉంటాయి. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.